1969 జూలై 20 ఈ రోజు మానవ చరిత్రలోనే ఎప్పటికీ నిలిచిపోయే రోజు. ఎందుకంటే మొదటిసారి ఒక మనిషి చంద్రుడిపై కాలు మోపాడు. ఆ అద్భుత క్షణం వెనుక ఉన్న నిజాలు మీకు తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. America space agency NASA Apollo 11 మిషన్తో Neil Armstrong, Buzz Aldrin, Michael Collins అనే ముగ్గురిని చంద్రుడి వైపు పంపింది. 1969 జూలై 16న సాటర్న్ వి రాకెట్ లాంచ్ అయింది. 4 రోజులు అంతరిక్ష యాత్ర చేసి అంతరిక్ష నౌక చంద్రుడి కక్షలోకి చేరింది. జూలై 20న రాత్రి ఈగల్ అనే ల్యాండర్ చంద్రుడి ఉపరితలంపై దిగింది. మరియు 1969 జూలై 21న UTC ప్రకారం 2:56 Neil Armstrong చంద్రుడిపై తొలి అడుగు వేశాడు. ఈ క్షణం లైవ్ టెలివిజన్ ద్వారా 600 మిలియన్ మంది చూశారు. ఇది అప్పటి వరకు చరిత్రలోనే అతిపెద్ద ప్రత్యక్ష ప్రసారం. ఆర్మ్స్ట్రాంగ్, ఆల్డ్రిన్ ఇద్దరు దాదాపు 2.5 గంటల పాటు చంద్రుడిపై నడిచారు. అక్కడ america జెండాని నాటారు, రాళ్లు మట్టిని సేకరించారు, శాస్త్రీయ పరికరాలను అమర్చారు. ఇంతలో మైఖేల్ కొల్లిన్స్ మాత్రం చంద్రుడి చుట్టూ తిరుగుతున్న మాడ్యూల్లోనే ఉన్నాడు. జూలై 24న వారు సురక్షితంగా పసిఫిక్ మహాసముద్రంలో దిగారు. ఈ విజయంతో america, సోవియట్ యూనియన్ మధ్య జరిగిన space రేస్లో america ముందంజలోకి వచ్చింది. అయితే ఇంకా కొందరు ఇది హాలీవుడ్లో షూట్ చేశారనే కుట్ర సిద్ధాంతాలను నమ్ముతారు. కానీ శాస్త్రవేత్తలు, సాక్ష్యాలు మాత్రం చంద్రుడిపై మానవుడు అడుగుపెట్టాడని స్పష్టంగా చూపిస్తున్నాయి. అంటే మనిషి నిజంగానే చంద్రుడిపైకి వెళ్ళాడు. కానీ మీరేమంటారు? ఆ సమయంలో తీసిన వీడియోలు నిజమేనా, లేక ఎక్కడో రహస్యముందా? కామెంట్స్లో చెప్పండి.